హాయ్ అందరికీ, welcome back to Sharon vlogs. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో మనం అయితే అందరికంటే ముందుగా తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి. ఇక శైలేంద్ర చెప్తాడు కదా, అసలు నువ్వు మా ఫ్యామిలీ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వడం చాలా ఎక్కువ అయ్యింది, నిన్ను లేపేయడం నాకు పెద్ద పనేం కాదు, ఈ ఫోటోలో ఉన్న రిషికే తెలియదు, నేనేం చేసే లోపే మాయమైపోయాడు అని చెప్పేసి ఇక బెదిరించినట్లుగా అయితే అంటాడనమాట. ఇక అక్కడి నుంచి ఇక వసుని తీసుకొని ఇక మను అందరూ వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇక వసుధార ఎలాగైనా రిషి సార్ని 3 నెలల్లో ఎక్కడున్నా వెతికి పట్టుకోవాల్సిందే అనేసి బాధపడిపోతూ ఉంటుంది. నెక్స్ట్ డే కాలేజీలో ఒక సెమినార్ లాంటిది అయితే ఏర్పాటు చేస్తారనమాట. ఇక దానికి శైలేంద్ర ఎలాగైనా వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని చెప్పేసి కాలేజీలో గాసిప్స్ అనేవి వస్తాయి అనమాట. ఇక అందుకు తగ్గట్టుగానే ఈ సెమినార్ ఇలాంటి కార్యక్రమం అన్ని దగ్గరుండి చూసుకునే టైంలోనే ఒక్కసారిగా మను వసు ఇట్ట పడిపోవడం ఉండడం అయితే ఇలా పట్టుకుంటూ ఉంటాడనమాట. ఇక దాంతో కావాలని చెప్పి ఆ పిక్స్ అన్ని కూడా ఫొటోస్ లాగా తీసి కాలేజీ మొత్తం కూడా కొత్త జంట కొత్త జంట అని చెప్పేసి ఒక పోస్టర్ లాంటిది అయితే వేయిస్తాడనమాట. ఇక అవన్నీ చూసి మనుకి చాలా కోపం అయితే వస్తుంది. ఇక వస్తారైతే అవి చూసి షాక్ అయిపోతుంది. ఇక మను మీద చాలా కోపం పెంచుకుంటూ ఉంటుంది. ఏంటి ఇలా చేశారని చెప్పేసి, ఏంది ఇదంతా, ఎందుకు ఏం ఆశించి ఈ కాలేజీలో నువ్వు ఎందుకు అడుగు పెట్టావు అని చెప్పేసి అంటుంటే ఇక మను నాకు వీటికి ఏం సంబంధం లేదు, ఎవరు ఇలా చేశారు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే ఈ శైలేంద్ర అనే వచ్చి, చూసావుగా నేనేం చేస్తానో కూడా నువ్వు ఊహించలేవు అని చెప్పాను కదా, ఎలా కొట్టాను దెబ్బ అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. కానీ వస్తారు ఇవన్నిటిని చింపేసి పోస్టర్ని ఇలా ఎవరు చేశారు, పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు, రిషి సార్ కరెక్ట్గా 3 నెలల్లో ఇక్కడ ఉంటారు, రిషి సార్ని నేను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాను, ఇట్లాంటి పిచ్చి వేషాలు వేయొద్దు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక మను కూడా చాలా కోపం అయితే వస్తుందన్నమాట. ఈ శైలేంద్ర ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నాడు, వీడికి మాత్రం ఒక మంచి గట్టి దెబ్బ వేయాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఎందుకంటే ముందు వసు మేడం ఎందుకు బాగా డిసప్పాయింట్ అయిపోయారు ఇలాంటిది ఒక సంఘటన జరగడం వల్ల అని చెప్పేసి ఇక వసు మేడం దగ్గరికి వెళ్ళి, సారీ మేడం ఇవన్నీ నాకు తెలియకుండానే జరిగాయి, నా తప్పేమీ లేదు అని చెప్పినా కానీ మీరు నేను కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తేనే బాగుండిద్ది, ఇలా చూసే వాళ్ళు కూడా మనం అవకాశం ఇవ్వకూడదు అని చెప్పేసి, ఇంకా నా రిషి సార్ లేకపోవడం వల్లే నా మీద ఇలాంటివన్నీ జల్లుతున్నారు అని చెప్పేసి చాలా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇదే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రిషి సార్ గురించి ఇంకా తను మీరుంటే సార్ నాకు ఇలా జరిగేదా, అసలు ఈ కాలేజ్ కోసమే మీకోసమే ఉన్నాను, మీ ప్రాణం కదా ఆ కాలేజ్, అందుకని ఆ కాలేజీని ఎట్టి పరిస్థితుల్లోనూ చేజారనివ్వను, ఇక రేపటి నుంచి ఎగ్జామ్స్ ఇట్లాంటివి ఉన్నాయి కదా, వాటన్నిటిని నేను మంచిగా అయితే డెవలప్ చేసి కాలేజీని మంచిగా తీర్చిదిద్దుతాను సార్ అని చెప్పేసి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మను కూడా అయితే ఇక వచ్చి ఇక కాలేజీకి సంబంధించిన అన్ని మ్యాటర్స్ ఇన్వాల్వ్ లాగా అయితే అడుగుతూ ఉంటాడనమాట. చెప్తుంది ఇక రేపు ఇలాంటిది ఒకటి చేద్దాము ఇలా అని చెప్పేసి ఇక ప్లానింగ్స్ అన్నీ చేస్తారనమాట. ఎందుకంటే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ ఇంకా ఎండి సీట్ కాకపోయినా ఇక కాలేజీకి సంబంధించిన అన్ని విషయాలు కూడా తను చూసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకుంటాడు కదా. ఇక దాంతో వస్తారా కూడా ఏం మాట్లాడలేక అన్ని విషయాలు చెప్తుంది. ఇక మహేంద్ర బాధపడిపోతుంటే మను దగ్గరగా వచ్చి మీరేం బాధపడొద్దు, అన్నీ సర్దుకుంటాయి, రిషి సార్ వచ్చేస్తారు, మీరు ధైర్యంగా ఉండాలి అని చెప్పేసి అనగానే అక్కడికి అనుపమ అయితే వస్తుందన్నమాట. ఇక కోపంగా లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటి మను, నువ్వు ఎప్పుడు అనుపమను చూసి కోపంగా ఉంటావు, ఎందుకు అలా, నీకు ఇదివరకే తెలుసా అనుపమ అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక ఆ విషయాల గురించి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి అయితే మను అయితే వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇక్కడ వీళ్ళు వచ్చేసరికి ఎలాగైనా ఏదో ఇంకో ప్లాన్ చేయాలి అని చెప్పేసి ఈ వీళ్ళిద్దరు ఉన్నారు కదా, శైలేంద్ర ఇక దేవి అని వీళ్ళ ప్లానుల్లో వీళ్ళైతే ఉంటారనమాట. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది, ఇక మను వీళ్ళిద్దరి మీద పడిన మచ్చని తొలగించడానికి వసుకు నిజం చెప్పేసి రిషి దగ్గరికి చేరుస్తాడా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please do subscribe and like. Thank you.